అన్న మాట నిలబెట్టుకున్నటువంటి మన స్థానిక శాసనసభ్యులు జోగేశ్వరరావు గారిని అఖిలపక్ష తరపున ఈవేళ అభినందిస్తున్నాం. అంతా కర్త కర్మ క్రియ మొత్తం అన్నీ తనే అయ్యి ఆయనే భుజాన్ని వేసుకుని సబ్ కమిటీ వేసిన వెంటనే సబ్ కమిటీ దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్గా ఇది చేసే విధంగా మంత్రులందరినీ ఒప్పించుకుని ఈవేళ మనందరికీ ఆనందం కలిగించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
మా శాసనసభ్యులు చరిత్రకారుడు అని చెప్పి మేము అనదలుచుకున్నాం. ఈ నియోజకవర్గ ప్రజల అన్ని విభాగాలని కాపాడిన చరిత్ర ఎవరికైనా ఉన్నదని అంటే అది వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి అని చెప్పి, అందుకే ఆయన చరిత్రకారుడు అని చెప్పి ఈ రోజున అనదలుచుకున్నాము. పట్టుబీడని విక్రమార్కుడు చరిత్రకారుడు ఎవరైతే ఉన్నారో మన గౌరవ శాసనసభ్యులు అంచనాల కమిటీ చైర్మన్ గారికి ఖచ్చితమైన గౌరవాన్ని దక్కించే విధంగా సన్మానం, ఘన సన్మానం మన జేఏసీ నుంచి ఈ నియోజకవర్గ ప్రజల నుంచి ఉండబోతుందని చెప్పి ఆ సన్మానంలో మా ఆనందాన్ని మేము ఆ రోజు వ్యక్తం చేయబోతున్నామని మా మీడియా మిత్రులు తలపెట్టిన ఉద్యమం ఈరోజు విజయం సాధించిందని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను.
ఈరోజు రాజమండ్రిలో మండపేట మండలాన్ని కలపడం అనేది నిజంగా అందరికీ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినప్పటికీ ఆయన ఒక మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుస్తారనే నమ్మకం ప్రతి ఒక్కరిలోనూ ఆల్మోస్ట్ 90% జనంలో ఖచ్చితంగా ఉంటుంది. ఆ మాటని ఈరోజు ఆయన పట్టువదలని విక్రమార్కుల్లా సాధించి తీసుకొచ్చినందుకు ఆయనకి ఒక జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఒక మండపేట పౌరుడిగా ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా శుభపరిణామం. మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా తూర్పుగోదావరి జిల్లాలో కలపడం చాలా అభినందించదగ్గ విషయం. దానికోసం ఈరోజు మన మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే అంచనాల కమిటీ చైర్మన్ జోగేశ్వరరావుకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజుని మండపేట నియోజకవర్గానికి రాజమండ్రి పరిధిలోకి తీసుకొస్తారు, దాన్ని తూర్పుగోదావరి జిల్లా దాంట్లో పరిధిలో తీసుకెళ్తానని చెప్పి MLA జోగేశ్వరరావు గారు ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఈ జోగేశ్వరరావు గారు కానీ లేకపోతే డాక్టర్ గారు కానీ ఎవరైనా సరే వాళ్ళు ఒక కార్యక్రమం ఉందంటే దాన్ని సాధించడానికి చాలా ప్రయత్నం చేస్తారు. వదలకుండా దాన్ని పట్టుకుని వదలకుండా అలాగే సాధించి ప్రయత్నించినప్పుడు జేఏసీ ఒకటి ఏర్పడి మీ అందరి సహకారంతో ఏర్పడి ఇంకా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు రాజమండ్రి అంటే ఎంత సౌలభ్యంగా ఉంటుంది, ఎంత దగ్గరగా ఉంటుంది, అందరికీ మనకు అలవాటు రాజమండ్రి. ఇలాగెళ్ళి అలాగ వచ్చేసి ఇది మాత్రం ఎప్పుడు చరిత్రలో మర్చిపోంది. జోగేశ్వరరావు ఈ ఇది ఎప్పుడు పేరు మన నియోజకవర్గం రాజమండ్రిలో ఉన్న ఆయన పేరు ఎప్పుడు మర్చిపోకూడదు, చిరస్థాయిగా ఉంటుంది, మర్చిపోకూడదు కూడాను. ఇలాంటి మంచి పనులు చేసినప్పుడు ఎప్పుడు కూడా అభినందించాలి. ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు. ఇక్కడ పార్టీతో సంబంధం లేదు, మంచి చేసినప్పుడు ఎవరినైనా అభినందించాలి. మంచి చేసినందుకు ఆయన మరీ మరీ అభినందనలు తెలియజేస్తారు.
MLA గారు పట్టుదల ఇష్టపడతగా అని చెప్పి వాడుతుందండి. ఆయన మాట ఇచ్చారంటే తప్పనిసరిగా నెరవేర్చే నాయకుడు. అదేవిధంగా ఆయన ఈ యొక్క ఫ్రీ కోసం మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని దృష్టిలో పెట్టి ప్రతిసారి ఆయన కలిసిన ప్రతిసారి కూడా ఇదే ప్రస్తావించడం, అదేవిధంగా సబ్ కమిటీ మొన్న ప్రతిపాదించడం ఈ యొక్క అంశాన్ని, అదేవిధంగా మరలా కేబినెట్లో కూడా ఈ అంశాన్ని ప్రతిపాదించి దీన్ని పూర్తిగా 100% నెరవేరుస్తారని చెప్పి మాకు ఎంతో నమ్మకం ఉంది. ఈ కృషి చేసినటువంటి MLA జోగేశ్వర గారికి నియోజకవర్గ తరపు నుంచి, మా మున్సిపల్ కౌన్సిల్ అందరి తరపు నుంచి కూడా హృదయపూర్వకంగా అభినందన తెలుపుకుంటూ వచ్చామండి ఇక్కడికి.